చౌరస్తాలో అంబేద్కర్ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి గారు మా నాయకుడు కేసీఆర్ గారిని అడ్డమైన మాటలతోని తిడుతున్నారు కాబట్టి మేము దానికి నిరసనగా మేము కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మీరు చేసే పథకాలు ఆరు పథకాలు ముందు అమలు చేయండి, రైతు బంధు సక్రమంగా వేయండి, అందరికీ అమలు చేసిన తర్వాత మాతో మాట్లాడండి. ఖచ్చితంగా మీరు ఇట్లా సంస్కారమైన ఉన్నతమైన కాదు ముఖ్యమంత్రిగా మాట్లాడడం, మీరు మాట్లాడే పద్ధతిని మార్చుకోండి. దయచేసి మీకు చెప్తున్నాం, ఈ ఫోర్ ట్వంటీ అమలు పథకాలను కూడా అమలు చేయాలని చెప్తూ మీరు చేసేదాకా కూడా మీ ఎంబడే మేము బీఆర్ఎస్ వాళ్ళం ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేయడానికి ముందంజలో ఉంటామని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం.
ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించేందుకు తను ఎనలేని ప్రయత్నం చేసి మరి ఎంతో ఆమరణ త్యాగంతో తెలంగాణను సాధించిన వ్యక్తి, ఈరోజు బ్రహ్మాండంగా ప్రజల యొక్క మన్ననలను చూరగొన్నటువంటి వ్యక్తి, అనేక పథకాలను తీసుకొచ్చి పేద ప్రజలకు అందించినటువంటి వ్యక్తిని ఈరోజు రేవంత్ రెడ్డి గారు మరి కొత్త బిచ్చగాడు బుద్ధెరగడు అనే రీతిలో మీరు వ్యవహరించే తీరు బాగాలేదు. ఎందుకంటే మీరు కనీసం వయసు కూడా గౌరవించడం లేదు, వయసు కూడా గౌరవించాలనే ఇంగిత జ్ఞానం కూడా లేని వ్యక్తిగా మీరు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలు మీరు మాట్లాడిన మాటలను చూసి అసహించుకుంటున్నారు. ఈరోజు అతి తొందరగా కొద్ది కాలంలోనే మీరు పతనమయ్యేటువంటి పరిస్థితికి ఈరోజు దిగజారి మాట్లాడుతున్నారని తెలియజేసుకుంటూ, మరి ఇక ముందు కూడా ఆ రకంగా మాట్లాడితే తప్పకుండా బీఆర్ఎస్ కార్యకర్తలు మరి ఈరోజు ఎవరు కూడా మిమ్మల్ని క్షమించరు. తప్పకుండా మేము ఇలాంటి నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడానికి మూకుమ్మడిగా మరి ప్రయత్నం చేసి మిమ్మల్ని మీ ఆటను సాగనీయకుండా చేస్తామని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు వాస్తవంగా కూడా మరి మరి కొద్ది కాలమే మరి ఈరోజు మీరు మరి అనేక హామీలు ఇచ్చుకుంటూ అవన్నిటి కూడా నెరవేర్చేందుకు ప్రయత్నం చేయాలి. కానీ మరి తిట్ల పురాణం ముందటేసుకొని అవన్నింటినీ కూడా కనుమరుగు చేసే విధంగా మీరు ప్రయత్నం చేస్తే మాత్రం సహించమని తెలియజేసుకుంటున్నాను.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాస్తవం కూడా కేసీఆర్ పై ఒక సీఎం స్థాయిలో మాట్లాడాలన్నా వద్దని గ్రామ స్థాయిలో ఉన్న నాయకులు కూడా రండాన్ని మాట్లాడరు. సీఎం స్థాయిలో ఆ విధంగా మాట్లాడడం చాలా సిగ్గుచేటు. మొన్న క్యాబినెట్ మీటింగ్లో కూడా తుమ్మల నాగేశ్వరరావు మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు మీరు ఇప్పుడు మామూలు వ్యక్తి కాదు, ఒక సీఎంగా నోరు తగ్గించుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే వయసులో కూడా కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి కన్నా చాలా పెద్దవారు మరియు తెలంగాణ జాతిపిత, తెలంగాణ గాంధీ. పది సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని గోదావరి జలాలతో పాటు తెలంగాణను బంగారు తెలంగాణ దిశలో ప్రయాణింపజేసి అతి తక్కువ పర్సెంటేజ్ ఓట్లతోని కొద్దిగా గవర్నమెంట్ పోయినా కూడా ఏదో వర్గ పెట్టామని చెప్పి సంతోషపడుతున్నారు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఇవాళ మేము మీరు చూసిరు, రెండు నెలలు కాలేదు మీరు కృష్ణా జలాలు ఏ విధంగా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇది చాలా దారుణమైన చర్య. ఎందుకంటే మీరు ఐదేళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఉంటారో తెలియదు కానీ ఇప్పటికే మీ పరిపాలన మీద జనాలకు నమ్మకం పోయింది. ఈరోజు ఫ్రీ బస్ అని చెప్తుంటే ఫ్రీ బస్సులో ఏం జరుగుతుందో జనాలు చూస్తున్నారు. దయచేసి నీ విధానం మార్చుకొని సీఎం అంటే కేసీఆర్ ఎట్లుంటాడో ఆ విధంగా నువ్వు చాలా నోటిని అదుపులో పెట్టుకొని మంచిగుంటే బాగుంటుంది. లేకుంటే టీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము అందరం కూడా మాతో పాటు ప్రజలు కూడా ముందుకు వస్తారు. మరిన్ని ఆందోళన కార్యక్రమాలు ఉంటాయి. నీకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని మేము వద్దంటలేం, కానీ నీకున్న సీఎం అనే పదవిని హుందాతనం వివరిస్తే మేము కూడా గౌరవిస్తాం. మీ తెలంగాణ అభివృద్ధి గురించి పాటుపడడం తప్పితే కేసీఆర్ను టార్గెట్ చేసుకుంటూ కేసీఆర్ మీద వ్యక్తిగత విమర్శలు చేయడం దారుణం. దయచేసి నువ్వు మాట్లాడిన మాట వాపసు తీసుకోవాలని చెప్పి జనగామ ప్రాంతం నుంచి కోరుతున్నాం. జై తెలంగాణ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.